మంగళవారం నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ చిల్లకూరు మండలం నక్కలకాల్వ కండ్రిగ గ్రామ పరిధిలో ఉన్న ఏపీఐఐసి భూములపై స్పష్టత ఇవ్వాలని కోరారు. దీనికి స్పందనగా ఏపీఐఐసి జోనల్ మేనేజర్ మాట్లాడుతూ 2010లో ఈ భూమి సీలింగ్ భూమిగా గుర్తించబడిన నేపథ్యంలో మొత్తం 54.50 ఎకరాలను ప్రభుత్వం ఏపీఐఐసికి కేటాయించిందని తెలిపారు. అనంతరం కొంతమంది వ్యక్తులు ఈ భూమిపై కోర్టును ఆశ్రయించినప్పటికీ ఈ భూమి ప్రభుత్వానిదేనని కోర్టు స్పష్టంగా తీర్పు ఇచ్చిందని వివరించారు. అదనంగా ప్రభుత్వం ఏపీఐఐసికి కేటాయించిన భూమిని పారిశ్రామిక అవసరాల కోసం వినియోగించవచ్చని కోర్టు అనుమతి ఇచ్చిందని తెలిపారు. 2025లో సుమారు 40 ఎకరాల భూమిని కొన్ని కంపెనీలకు రిజిస్టర్ చేయడం జరిగిందని, మిగిలిన భూమిని కూడా త్వరలో పారిశ్రామిక అవసరాల కోసం కేటాయించనున్నట్లు అధికారులు వెల్లడించారు. మొత్తంగా నక్కలకాల్వ కండ్రిగలో 54.50 ఎకరాల భూమి పూర్తిగా ఏపీఐఐసి ఆధీనంలోనే ఉందని, ఈ భూమికి ప్రైవేట్ వ్యక్తులతో ఎలాంటి సంబంధం లేదని అధికారులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్రావు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, జిల్లా కలెక్టర్, జిల్లా పరిషత్ చైర్పర్సన్, నెల్లూరు ఇన్ఛార్జ్ మేయర్, దిశ కమిటీ సభ్యులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.